లేరా.
ఏంటి?
ఏంటా బయటికి వెళ్ళాలంటే సిగ్గేస్తుంది, ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళాలంటే పరువు పోతుంది. అసలు నిన్ను ఎందుకు కన్నానా అనిపిస్తుందిరా.
ఓ అదా, రామలయం దగ్గర గొడవే కదా. నేను ఆ శ్రీని గారు కొంచెం ఎక్కువ మాట్లాడాడు, అందుకనే కొంచెం గట్టిగా ఇచ్చాను అంతే.
ఏంట్రా అంతే, రోజు రోజుకి గుండా ఎదలో తయారవుతున్నావు. నీ పౌరుషాన్ని నువ్వు బాగుపడడానికి ఉపయోగించు. ఊళ్ళో అందరూ ఒకప్పుడు గౌరవించేవారు, ఇప్పుడు నీ వల్ల చిన్న చూపు చూస్తున్నారు.
వాళ్ళ చిన్న చూపు చూసినంత మాత్రాన మనమేం చిన్నోళ్ళు అయిపోము, వాళ్ళు గౌరవించినంత మాత్రాన మనమేం గొప్పలం అయిపోం.
నీకేం తెలుసురా, బయటికి వెళ్తే నీ కొడుకు అలా నీ కొడుకు ఇలా అని విని విని చికాకు వస్తుంది. కొడుకు అనేవాడు పరువు పెంచాలి కానీ రోజు రోజుకి ఇలా దిగజార్చకూడదు.
అయితే ఇప్పుడు ఏం చేయమంటారు?
నా ఇంట్లో ఉండాలంటే నాకు నచ్చినట్టు నేను చెప్పినట్టు బతకాలి, లేదా బయటికెళ్ళి నీ బతుకు నువ్వు బతుకు.
నాకు నచ్చినట్టు బతికితే మీకు ఇష్టం ఉండదు, మీకు నచ్చేలా బతికితే నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. నేను బయటికే పోతా.
ఒరేయ్ ఒరేయ్ ఆగరా, ఒరే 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 ఆగరా, నా మాట ఆలకించరా. ఆయన అంతేరా కోపంలో అంటారు, అవేం పట్టించుకోకు. ఇవాళ ఏం కొత్త కాదు కదా.
అండేమంతలా బతిమాలక్కర్లేదు, కావాలంటే నువ్వు ఆడితే వెళ్ళిపోవచ్చు.
ఏరా బావా, ఏంటి సడన్గా హైదరాబాద్ వచ్చావు?
నాన్నతో గొడవైంది బావా, మాట మాట అనుకున్నాం, పంతంతో వచ్చేసాను. పని ఎత్తుక్కోవాలి బావా.
రే, నాన్నతో గొడవ పడి వచ్చినంత మాత్రం గొప్ప వాళ్ళు అయిపోం రా.
రేయ్, నేను వచ్చిందే మా నాన్న గొప్పోడని ప్రూవ్ చేయడానికి.
సర్లే, ఏదో ఒకటి చేద్దాం కానీ డబ్బులు ఎంత ఉన్నాయి?
అకౌంట్లో 1000 ఎంతో ఉన్నట్టున్నాయి, నా దగ్గర ఒక 500 ఎంతో ఉన్నారా.
మరి ఇంకే సిట్టింగ్ వేసేద్దాం, అకౌంట్లోనే ట్రాన్స్ఫర్ చేయి, క్యాష్ ఇచ్చే.
చేస్.
రే బావ, చెప్పడం మర్చిపోయాను, ఓనర్తో గొడవైందిరా బాబు, ఫ్లాట్ ఖాళీ చేసేయమంటున్నాడు అర్జెంటుగా.
ఏ ఎక్కువ చేస్తున్నా నా కొడుకు, చెప్పు వేసి పడదింగుదాం.
రే, ఇది మన ఊరు కాదురా.
అయితే ఏంట్రా బొక్క.
సర్లే, నాకు బెంగళూరులో 10 రోజులు పనుంది, నువ్వు పంజాగుట్టెళ్ళు, నాకు ఫోన్ చేయి. నా ఫ్రెండ్ వచ్చి నిన్ను పికప్ చేసుకుంటాడు, ఆ రూమ్లో ఉంది కానీ.
సరేరా. బా ఆకలేసేస్తుంది. ఒరే బా, ఆకలేసేస్తుంది, ఇంట్లో తినడానికి లేవా?
ఏం లేబా, ఈ ఒక్క రోజుకి బయట తిని.
సరే. దీని అమ్మ జీవితం, డబ్బులు కూడా నిన్న అయిపోయినాయి. చేతిలో పైసా లేదు, ఇంటి నుండి పౌరుషంతో బయటకు వచ్చేసా. మళ్ళీ తిరిగి వెళ్ళే అంత పిరికొన్ని కాదు, దొంగతనం చేసే బుద్ధి లేదు, వేరొకరి మీద ఆధారపడే ఆలోచన లేదు. కానీ ఆకలి ఎలా?
ఏం కావాలండి?
గింజుందా అన్న?
గంజా దేనికండి?
చొక్కాకు పెట్టుకుందామని.
సరే ఇగో తీసుకో బాబు.
చాలా thanks అన్నా.
ఆహాహా.
ముక్క లేకుండా ముద్ద కూడా దిగదు. ఛా! జీవితం యాంగిల్లో దిగకుండా దిగుతుంది. ఒరే బా, ఇక్కడే పంజాగుట్టలో ఉన్నా. మీ ఫ్రెండ్కి ఫోన్ చేసి చెప్తా అన్నావు కదా.
మేము కాల్ చేసి చెప్తారా?
స్విచ్ ఆఫా? నైట్ సిట్టింగ్ కోసం వాడేసుకున్నాడు, నడి రోడ్డు మీద వదిలేశాడు. అయినా ఇష్టం లేకుండా ఇచ్చే గౌరవం, అవసరాల కోసం పుట్టే స్నేహం ఎక్కువ కాలం ఉండవులే.